ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
మెదక్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కూలి పని ఇప్పిస్తామని ఒక యువతిని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేసిన ఘటన ఇప్పుడు వైరల్గా మారింది. ఈ బిగ్ బ్రేకింగ్ చూసే ముందు ఒకసారి బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదిక పైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flat, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళితే ఈ మధ్యకాలంలో అత్యాచారాలు, మహిళలపైన దాడులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మహిళలు ఒంటరిగా బయటకు వెళ్ళాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. పేదరికాన్ని, ఆర్థిక అవసరాన్ని ఆసరాగా చేసుకుని కొందరు కామాంధులు వారిపై పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. తాజాగా మెదక్ జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటన మానవత్వాన్ని పూర్తిగా చంపేసింది. ఒక మహిళ ఆర్థిక స్థితిని ఉపయోగించుకొని అత్యాచారం చేసి చిత్రహింసలు పెట్టి చివరకు ఆమె మృతికి కారణమయ్యారు కొందరు కిరాతకులు. మెదక్ జిల్లా జానకంపల్లి పంచాయతీ పరిధిలోని ఒక తండాకు చెందిన మహిళకు రోజువారీ కూలీ పని దొరకలేదు. కుటుంబ పోషణ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె మెదక్ జిల్లా కేంద్రానికి వచ్చింది. పని ఇప్పిస్తామని నమ్మబలికిన కొందరు కామాంధులు ఆమె నిస్సహాయతను, అమాయకత్వాన్ని అలుసుగా తీసుకున్నారు. ఆమెను తీసుకువెళ్లి కోల్పారం మండలం అప్పాజిపల్లి శివారులో ఏడుపాయల రోడ్డు వద్ద ఉన్నటువంటి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమెను బెదిరించి బలవంతంగా అత్యాచారానికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేసి చిత్రహింసలకు గురిచేశారు. ఈ పైశాచిక చర్య తర్వాత కూడా వారిలోని క్రూరత్వం చల్లారలేదు. ఆమెను వివస్త్రణ చేసి అత్యంత దారుణంగా ఒక స్తంభానికి కట్టేసి అచేతనంగా వదిలేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఆ మహిళ రాత్రంతా చలిలో అక్కడే నగ్నంగా విగత జీవిగా ఆ స్తంభానికి బందీగా ఉండిపోయింది. తెల్లారిన తర్వాత అటుగా వెళ్తున్నటువంటి స్థానికులు ఆమెను గమనించి ఆ హృదయ విదారకర దృశ్యాన్ని చూసి వారు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు, తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఏం చేయాలో పాలుపోని స్థితిలోకి వెళ్ళిపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ మహిళను విడిపించి తక్షణమే మెదక్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆమె స్పృహ తప్పిపోయినట్టుగా తెలుస్తుంది. ఆమె పరిస్థితి అత్యంత విషమంగా ఉండడంతో మెదక్ వైద్యులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించాలని సూచించారు. అయితే ఎంజీఎంకు తరలిస్తుండగానే మార్గ మధ్యలోనే ఆమె ప్రాణాలు కోల్పోయింది. కూలి పని ఇప్పిస్తానని నమ్మించి అత్యాచారం చేసి చిత్రహింసలు పెట్టి ఆమె మృతికి కారణమైన ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. మహిళా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు కారకులైన దుండగులను ఎట్టి పరిస్థితులను కూడా క్షమించరాదంటూ కూడా అక్కడున్న వారందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక గాలింపు కూడా కొనసాగిస్తున్నారు పోలీసులు. అన్ని సీసీ కెమెరాలను కూడా పర్యవేక్షిస్తున్నారు. అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొని రావడం జరిగింది, ఏ ప్రాంతానికి ఎలా తీసుకువచ్చారు, అన్ని జల్లడ పట్టి సీసీ కెమెరాల్లో ఈ యొక్క దుండగులను, రాక్షసులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు కూడా కొనసాగిస్తున్నారు. ఇలాంటి కామందులకు, ఇలాంటి రాక్షసులకు బహిరంగంగానే శిక్షించాలంటూ కూడా, బహిరంగంగానే వారి అంతు చూడాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అలాంటి అచేతన స్థితిలో చూసినటువంటి ఆ రోజు ఉదయం అచేతన స్థితిలో చూసినటువంటి పరిస్థితిని చూసి ఇప్పటికీ వారు ఇంకా ఒళ్ళు గగుర్లు పొడుస్తున్నట్టు కూడా చెప్తున్నారు. అంత దారుణమైనటువంటి స్థితిలో ఆ యువతి స్తంభానికి కట్టేస్తున్నటువంటి దృశ్యాలు మా కళ్ళల్లో ఇంకా కనబడుతున్నాయంటూ కూడా వారందరూ కూడా కన్నీటి పర్యాంతమవుతున్నారు. ఏదేమైనా కూడా మెదక్ జిల్లాలో జరిగినటువంటి ఈ దారుణ ఘటన ఒక్కసారిగా కలకలంగా మారింది.
లేదు సార్, ఏం చేయాలి? మా చెల్లి గారు కూడా ముసలైనా ఉన్నాడు మా నాయన, ఏం చేయాలి? ఇగో నేనే పెద్దామె, ఇంకా మా ఆయన కూడా లేడు, ఒక కొడుకు ఒక బిడ్డ అందరు ఉన్నారు సార్. మేము ఇగో మా అన్న అన్నీ చేసినాం కానీ ఇగో మా చెల్లి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఆమె రోజు కూలికి పోతుంది, ఇంట్లో చేత లేదంట, అట్లనే పోయిందంట.
తండ్రి ఇటు ఊరికి వెళ్దామంటే వాళ్ళు చేస్తలేరు, చేస్తలేరు అంటారు. ఒక్కరు ఏం చేయాలి? తమ్ముడు భయం పడుతుంది. కొన్ని ఆడలేం కానీ నేను కూడా సపోజ్ ఏడ చుట్టాదారు ఏడపోయారు, నేను కూడా ఒకసారి చుట్టాదారు ఏడ పండుగ రాత్రి ఏ పొదలు వస్తారు, మమ్మల్ని కలుస్తారని తెలుసు. ఆడికి మేము ఫుడ్ లింక్ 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 అని దాన్ని బండిని ఫోటోలు చేసుకుని మా వాడు అల్లుడు ఇది ఆడ దొరకలేదు. జలాల్పూర్ కంగోడు మొత్తం తిరిగి ఇచ్చిన కొత్త తీసుకున్నాను. అంటే 1 గంట 12 గంటలకు తెలిసింది. చెల్లెకు కమ్మలు లేవు, మట్టలు లేవు, చైనులు లేవు, ఇది అవి ఏమంటారు మట్టలు కూడా లేవు, పుస్తలు లేదు, తాళ్ళు లేదు, గొలుసు లేదు, కడాలు లేవు, కమ్మలు లేవు, ఏం లేవు.